ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మద్యం విధానం అనేది ఏ విధంగా ఉంది, ఎప్పుడు తీసుకువచ్చారు, ఇప్పటికే ప్రాసెస్ అయితే అవుతుంది. అదేవిధంగా కొత్తగా బిజినెస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ మద్యం వ్యాపారం అనేది చిన్న మంచి వ్యాపారం అని చెప్పుకోవచ్చు అనేది ఎక్కువగా వస్తుంది. పెట్టే పెట్టుబడి లక్షల్లో ఉన్నా కూడా మనకైతే గ్రాస్ అనేది కోట్లల్లో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ మనకు ఈ మద్యం షాపులు అనేవి ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఏ విధంగా ఈ మద్యం షాపులను ప్రజలకు అంటే ఎవరైతే ఈ వ్యాపారం చేయాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఇవ్వటం జరుగుతుందనే విషయం ఇప్పుడు ఎలా తెలియజేస్తాను అని అంటే చాలా ఈజీగా చెప్తాను ఈ వీడియోలో. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పాత మద్యం పాలసీకి స్వస్తి పలికి ఇప్పటికే కొత్త మద్యం పాలసీని అయితే నాంది పలికారు. అలాగే కొత్త మద్యం పాలసీకి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేయటం జరిగింది. కొత్తగా మద్యం షాపులు ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే ఈ మద్యం లైసెన్స్ అనేది 2 సంవత్సరాల పాటు, అంటే మనం ఒక్కసారి లాటరీ విధానంలో మనకు గనక ఈ షాపు సెలెక్ట్ అయితే 2 సంవత్సరాల పాటు మనమైతే ఈ షాప్ని రన్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ స్టార్టింగ్లో ఈ లాటరీ కోసం అమౌంట్ని డిపాజిట్ కోసం అక్కడ వేయడం జరుగుతుంది. ఇది డిపాజిట్ అమౌంట్ అనేది 2 లక్షలుగా చెప్పడం జరిగింది. ఈ 2 లక్షల అమౌంట్ అనేది మనది కాదు అనుకొని మనం ఈ లాటరీ ప్రాసెస్లో పాల్గొనాల్సి ఉంటుంది. ఒకవేళ ఇలా ప్రాసెస్ మనకైతే గనక మద్యం షాప్ వస్తే ఈ 2 లక్షల అమౌంట్ అనేది తగ్గించుకొని మిగిలిన లైసెన్స్ అమౌంట్ అయితే కట్టించుకోవటం జరుగుతుంది. ఒకవేళ మన పేరు గనక లాటరీలో లేకపోతే మనం అయితే 2 లక్షల అమౌంట్ కావాల్సినా కూడా అది మనకైతే ఇంకా రాదు, అది వదులుకోవాల్సిందే. అలాగే ఈ మద్యం దుకాణాలకు సంబంధించి దరఖాస్తు అయితే ఇప్పటికే రిలీజ్ చేశారు. అక్టోబర్ 1వ తారీఖు నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు, అంటే ఆల్రెడీ ఇప్పటికే మొదలైపోయింది. అక్టోబర్ 1వ తేదీ నుండి 9వ తేదీ వరకు అయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అన్నమాట. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కొనసాగుతూ ఉంటుంది. నేనైతే మీకు దగ్గరలో ఉన్న ఎక్సైజ్ ఆఫీస్ ఉంటుంది. ఈ ఎక్సైజ్ ఆఫీస్ పోలీస్ స్టేషన్ కానీ ఆఫీస్ కానీ అక్కడికి వెళ్ళి ఈరోజు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ నెల 11వ తారీఖున అంటే అక్టోబర్ 11వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 3,396 మద్యం దుకాణాలకు ఈ లాటరీ అయితే తీసుకురావడం జరుగుతుంది. ఎవరికైతే ఈ లాటరీలో షాప్స్ వస్తాయో వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. ఇప్పటికే మద్యం షాపులకు సంబంధించి ఫీజును ఏ విధంగా ఉంటాయో నేను అంతకు ముందు వీడియోలో చెప్పటం జరిగింది. మీలో ఎవరైనా ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. పూర్తిగా డీటెయిల్డ్గా మీకు అంతా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఈ మద్యం షాపులు ఎక్కడైనా కొంచెం అమౌంట్ ఎంత ఉంటుందంటే ఆల్మోస్ట్ 50 లక్షల నుంచి 85 లక్షల వరకు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత ఈ అప్లికేషన్ విధానం ఏదైతే ఉందో ఈ అప్లికేషన్ విధానం అంతా పూర్తయిపోతున్న తర్వాత ఈ లాటరీ తీయాలి. కాబట్టి ఈ నెల 12వ తేదీన అంటే అక్టోబర్ 12వ తేదీన ఈ లాటరీ తీసే విధానం ఉంటుంది. ఆ రోజు నుంచి మద్యం దుకాణాలు అనేవి ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వటం జరుగుతుంది. అక్టోబర్ 12 తర్వాత ఇప్పటికే ఏవైతే మద్యం దుకాణాలు ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయటం జరుగుతుంది. అలాగే ఎవరికైతే కొత్త లైసెన్సులు వస్తుందో వాళ్లకు కొత్త మద్యం షాపులు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న ఈ మద్యం బ్రాండ్లు కూడా చాలా వరకు తగ్గే అవకాశం అయితే ఉంది. మరియు కొత్త మద్యం బ్రాండ్లు అయితే రాబోతున్నాయి. కొత్త మద్యం రేట్లు కూడా మనకైతే అందుబాటులో ఉంటాయి. ఎవరైనా రెస్టారెంట్ అండ్ బార్ రెండు కానీ లేదా ప్రీమియం షాప్స్ తీసుకోవాలనుకుంటే మీరైతే దగ్గరలో ఉన్న ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ అడిగి తెలుసుకొని కొత్త వివరాలైతే వారి నుంచి పొందవచ్చు. మరియు ఈ ప్రీమియం షాప్స్ అనేవి రాష్ట్రానికి 12 షాపులు మాత్రమే ఇస్తారు. అంటే పెద్ద పెద్ద సిటీస్లో ఈ ప్రీమియం షాప్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. బార్ అండ్ రెస్టారెంట్ అంటే చాలా చోట్ల ఇస్తూ ఉంటారు. మీరైతే వీటికి సంబంధించి మీరు ఎవరైనా ఈ లాటరీ విధానంలో పాల్గొనాలని అనుకుంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి అక్కడ అడిగి మీరు ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. అలాగే నార్మల్ మద్యం కావాలి ఏవైతే అంటే మామూలు షాపులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా మీరైతే అప్లికేషన్ చేసుకోవాలి. సింపుల్గా మీ ఆధార్ కార్డు తీసుకొని పాన్ కార్డు, అమౌంట్ ఎంత అయితే అంత అమౌంట్ చెప్పటం జరుగుతుంది. ఈ 2 లక్షల అమౌంట్ తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గరికి అంటే ఎక్స్చేంజ్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ ఎక్స్చేంజ్ దగ్గర కానీ వెళ్ళి మీరు ఈ అప్లికేషన్ చేసుకొని మీ పేరైతే నమోదు చేసుకోండి. అక్టోబర్ 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని షాప్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 11వ తేదీన ఈ లాటరీ తీసే ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో అదృష్టం బాగా ఉంటే మనకైతే షాపు వస్తే మనదే కొత్తగా మద్య దుకాణం అవుతుంది. ఒకవేళ ఇక్కడ ఏం జరుగుతుందో అంటే కొంతమంది ఒక పేరు కాకుండా 2-3 పేర్లతో లాటరీ విధానంలో అయితే పాల్గొంటారు. ఒకవేళ ఎవరికైనా లైసెన్స్ వచ్చినా కూడా వాళ్ళైతే ఎక్కువ అమౌంట్ ఇచ్చి కొనుగోలు చేసి వారి పేరు మీదుగానే ఈ షాప్ పెట్టుకోవడం జరుగుతుంది.
ఏది ఏమైనప్పటికీ ఈ మద్యం షాపు దక్కించుకోవటం అనేది ఒక పెద్ద ప్రయత్నం అనే చెప్పవచ్చు. ఆల్మోస్ట్ ఈ మద్యం షాపులు కూడా కొంచెం అటు ఇటుగా ఉండే అవకాశం ఉంటుంది. సామాన్య ప్రజలకు వస్తాయా రావా అనే విషయం గురించి అయితే ఇప్పటికే కొన్ని చర్చలు అయితే జరుగుతూ ఉంటాయి. మనకు తెలిసిందే, ఎవరైతే పూర్తి స్థాయిలో రికమెండేషన్ ఉంటుందో వాళ్ళకైతే ఈ షాప్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఒకవేళ సామాన్యులు ఎవరైనా కూడా ఈ షాప్స్ వచ్చినా కూడా వాళ్లకు వేరే వాళ్ళైతే ఎక్కువ అమౌంట్ ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది. బెదిరించో, భయపెట్టో, బతిమలాడో, ఎక్కువ మనీ ఇచ్చో ఈ షాప్స్ హ్యాండ్ ఓవర్ చేసుకొని రన్ చేయడం జరుగుతుంది. ఈ మద్యం షాపులన్నీ బిజినెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నమాట. ఎక్కువ ప్రాఫిట్ అయితే మనకి ఉంటుంది. ఈ మద్యం షాప్స్ ఎవరు ఎక్కడ పెట్టినా కూడా మంచిగా లాభాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మద్యం షాప్ను దక్కించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కల్లుగీత కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ప్రత్యేకంగా జిల్లాకి 9 షాపులు చొప్పున ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కల్లుగీత కార్మికులకు సంబంధించి మద్యం షాపులకైతే కేవలం వాళ్ళు మాత్రమే ఈ లైసెన్స్ విధానంలో పాల్గొనాల్సి ఉంటుంది. అయితే ఈ లాటరీ తీసేటప్పుడు కేవలం ఈ కల్లుగీత కార్మికులు మాత్రమే ఈ 9 షాపులు అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మిగిలిన షాప్స్ కూడా వీలైతే అప్లికేషన్ చేసుకోవచ్చు. కానీ మిగిలిన వాళ్ళు మాత్రం ఈ కల్లుగీత కార్మికులకు సంబంధించిన షాపులకైతే అప్లికేషన్ చేసుకోవడానికి వీల్లేదు. ఇదొక కొత్త పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మునుపెన్నడూ లేని విధంగా కల్లుగీత కార్మికులను దృష్టిలో ఉంచుకొని వాళ్లకు ప్రత్యేకమైనటువంటి ఒక ఆఫర్ అయితే ఇవ్వటం జరిగింది. కల్లుగీత కార్మికుల దగ్గర అంత అమౌంట్ ఉంటుందా అంటే మనకు ఏపీలో అయితే ఈ కల్లుగీత కార్మికులు చాలా పేద స్థాయిలో ఉండటం జరుగుతుంది. తెలంగాణ, కర్ణాటకతో పోల్చుకుంటే ఈ కల్లుగీత కార్మికులైతే మన దగ్గర బిలో మిడిల్ క్లాస్లోనే ఉండటం జరుగుతుంది. కాబట్టి లైసెన్స్ విధానం అనేది వాళ్లకు అంటే ఆ అమౌంట్ అనేది వాళ్ళ కట్టగలరా లేరా మనకైతే పూర్తిగా తెలియదు. ఒకవేళ వీళ్ళు చేత వేరే వాళ్ళు కూడా లాటరీ విధానంలో పాల్గొన చేసి అదనేది వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు. అలా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏదో ఏమైనప్పటికీ ఎవరైనా సరే మద్యం షాప్ తీసుకోవాలి అనుకుంటే అక్టోబర్ 1వ తారీఖు నుంచి 9వ తారీఖు లోపున ఈ అప్లికేషన్ ప్రాసెస్ అయితే పూర్తి చేసుకొని అక్టోబర్ 11వ తారీఖున ఈ లాటరీ విధానంలో పాల్గొని 12వ తేదీన మీరైతే షాప్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే మీకు అన్నీ తెలియజేశాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.